పిచ్చి తగ్గింది, రోకలు తలకు కట్టమన్నట్టుగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. ఓడినటువంటి పరిస్థితిని జీర్ణించుకోలేక నూట అరవై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ కూటమికి వస్తే పదకొండు సీట్లకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏదైతే పరాభవం, ఒక రకం ఓటమి కూడా కాదు, పరాభవం, ప్రజలు విపరీతంగా వ్యతిరేకించారు, అసలు అంగీకరించలేకపోయారు. ఆ పదవిలో ఆ సీట్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి తగడు అని జనం తిరుగుబాటు చేశారు. దాన్ని జీర్ణించుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలు తప్పు అంటున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలు జరిగినప్పుడు ఓటింగ్ రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలో జరిగింది. ఆ రోజు కొంతమంది మాట్లాడితే ఈవీఎంలో ఎలా జరుగుతుంది, వేసిన ఓటేసిన జనం తప్పు జరిగితే అక్కడే ప్రశ్నిస్తారు కదా అని. జగన్మోహన్ రెడ్డి గారు మరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఎవరైనా వెళ్ళి బూతుల్లోకి ఓటేసి ఈ ఓటు తప్పుగా పడింది, వీవీప్యాట్ నుంచి స్లిప్ రావడం, నేను వేసిన ఓటు స్లిప్లో వచ్చినటువంటి దానికి తేడా ఉందని ఎప్పుడైనా చెప్పారా? ఎవరూ చెప్పకుండా నీవంతటి నువ్వు ఓటమిని అంగీకరించలేక, పరాభవాన్ని జీర్ణించుకోలేక దాని మీద అసందర్భంగా మాట్లాడడం తగునా? అసహించుకుంటున్నారు ప్రజలు. జరిగినటువంటి పరాభవాన్ని ఎందుకు ఓడిపోయావో ఆలోచించుకోవాలి. ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితుల్లో నువ్వు చేసిన దుర్మార్గాలు, అరాచకాలు, లేదా దౌర్జన్యాలు, అవినీతి, ఈ మాఫియాలు ఇవన్నీ చేసి ప్రజలు చేదరించుకొని ఓడిపోతే దాన్ని అంగీకరించలేక వీవీఎం ప్యాట్ల మీద లేకపోతే ఈ మిషన్ల మీద పడి మాట్లాడటం సరైనది కాదు. కాబట్టి ఇప్పటికైనా పరిస్థితులు అర్థం చేసుకొని ప్రజలతో ఎలా మెలిగితే ప్రజలు అంగీకరిస్తారో ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు డాక్టర్ నూకసాని బాలాజీ, అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ, ప్రకాశం జిల్లా.